గంట అవుతుంది. చెప్తాను, స్టార్ట్ కానిలేనా.
అలా 6 మంది టీముని మిగతా వారంతా సైడ్ వెళ్ళిపోవాలన్నా. బాబు మనోరే కదా అని అంత లోపల ఉండద్దండి. దయచేసి ఎవరికి ములా చేయండి. ఇక్కడ లోపలికి మీ ఊళ్ళోని కేకలేసేది అట్లాంటివి చేస్తే విజిలేస్తా. రైట్.
మీరంతా సైడ్ వాడు.
శ్రీ శ్రీ గోగుడు కుల్లాయస్వామి ఆశీస్సులతో గాలి బోస్ తిప్పేస్వామి గారు గోవిందవాడ బొమ్మలూరు మండలం అనంతపురం జిల్లా కమాండ్ శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో శివ గారు గోవిందవాడ గ్రామం బొమ్మలూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా
కొంచెం వెనక్కి జరగదు, నువ్వు అడ్డమవుతావు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బాబు ఆటోస్ ఉంటే మీరు తిరగద్దండి, విజిలేస్తా చూడు. గోగుడు కులాస్వామి ఆశీస్సులతో గాలి బోస్ తిప్పేస్వామి గారు మాధవరాజు గారు మాధవరాజు గారు బయలుదేరి రావాలా? అలా సౌండ్ వచ్చి సరిపోయా సౌండ్ వచ్చి కొద్దిగా శాసా బాయ్ సౌండ్ వచ్చి కొద్దిగా పెట్టు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. శ్రీ గోగుడు కులస్వామి ఆశీస్సులతో గాలి బుల్స్ తిప్పేస్వామి గారు గోవిందవాడ కమాండ్ శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో శివ గారు.
అన్న అప్పుడు కట్ అయింది అన్న, ఇప్పుడు కట్ కాదు. బలరాం నాయుడు గారు.
వేట మొదలైందిగా ఛార్జింగ్ పెడతారు, తగ్గకూడదు ఛార్జింగ్ లో.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇప్పుడు ఎక్కింది ఛార్జింగ్ ఉందా? కేకలు రావాలా, విధులు రావాలా, మరి స్పందన. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. రవి గారు డ్రైవర్ పోరాటం చేయాలి, మరి అవకాశాలు ఉన్నాయి. పేర్లు మాత్రమే పడతాయి. సెకండ్ హాఫ్ ఉంది సినిమా. కేకలు బాహుబలి సినిమాలు పేర్లు మాత్రమే వస్తున్నాయి. ఇప్పుడు సెకండ్ హాఫ్ లో చూపిస్తారు సినిమా. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఆరో రౌండ్లో సమానంగా ఉన్నాయి. సమానంగా ఉన్నాయి మొదటి స్థానానికి. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. గాలి బోస్ గోగూరు కుల్లాస్వామి ఆశీస్సులతో గాలి బోస్ తిప్పస్వామి గారని గోవిందవాడ కమాండ్ శివ గారు గోవిందవాడ. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. మీరు వెళ్ళే రౌండ్ 8. రావాలా, ఐదో జత రావాలా. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో బాలయ్య గారు మాధవరాజు గారు వచ్చి కారు కట్టుకోవాలా.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత 8వ రౌండ్ లో సమానంగా ఉన్నాయి, సమానంగా ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలా? అవుటర్స్ ఎవరు రాకూడదు. దయచేసి సహకరించాలి ప్రతి విషయంలో కూడా. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ ఎడ్ల జత 9వ రౌండ్ లో కూడా సమానంగా ఉన్నాయి. చదువుకుంటున్నా. పప్పులో కాలేస్తున్నారు. పప్పులో కాలేస్తే కట్టలో నోట్లు తగ్గుతాయి. మీ ఇష్టం. సోమనాథ్ గారు కట్టలో నోట్లు తగ్గుతాయి. మీరు రాగలరా? ఫైటర్స్ చివరి సెకండ్ వరకు కూడా మన ఊరిలో కూడా ఎవరు రాకూడదు. లేకపోతే వదిలేసేది ములాదే లేదు. ఇంకా ఓన్లీ బయట నుంచి కేకలు పెట్టే అంతే. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్ చెప్పమంటారా? చెప్పాలా? వినాలనుందా? 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సోమనాథ్ గౌడ్ గారు కట్ట కట్ట మూడు కట్టలు. కట్ట కావాలి, బెంగాల్ లడ్డు కావాలి, మీకే ఛాయిస్. బెంగాల్ లడ్డు కావాలంటే నువ్వు రెడీ అయిందా? కట్ట కావాలంటే చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల. ఏమదే? 11వ రౌండ్ పూర్తి చేసుకున్న 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి 11వ రౌండ్ లో కూడా ఇప్పుడు చెప్పబోయే వార్తలు బిత్తిరి పత్తి వార్తలంటే 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 12. నిలబడు నిలబడు, వద్దులోకి తగ్గుతుంది. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ ఎడ్ల జత 12వ రౌండ్ లో 6 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఎక్కువ ఉంటుంది మరి. విధుల్లో లేదు, కరెంటు ఛార్జింగ్ లేదు, గోవిందవాడలో జనరేటర్ గట్టిగా కేకలేదా చివరికి పోతాయి. మంచి బెంగాల్ అంటే రెడీ అయింది జీడిపప్పు, బాగా బెంగాల్ నుంచి తెప్పించినారంటే జీడిపప్పు. కేకలేయాలి మరి. 5 నిమిషాలు సమయం. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13వ రౌండ్ సమానంగా ఉన్నాయి. మెజార్టీ తగ్గిపోతుంది. ఇక కట్టలో నోట్లు కూడా తగ్గుతాయి, మీ ఇష్టం. మెజార్టీ తగ్గితే కట్టలో నోట్లు కూడా తగ్గుతాయి చూడు. ఏమదే రైతు సోదరులారా, గోవిందవాడ ముద్దు బిడ్డలారా, గట్టిగా కేకలు చివరికి వెళ్ళిపోతాయి మరి. వెళ్ళే రౌండ్ 14. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అవకాశాలు వెళ్ళి పోరాటం చేయాలా. వెళ్ళే రౌండ్ 15. మంచి బెంగాల్ రెడీ అయింది, ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి. వెళ్ళే రౌండ్ 15. మొదటి బహుమతి 3 కట్టలు సోమనాథ్ గౌడ్ గారి కట్ట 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 కావాలా, బెంగాల్ లడ్డు కావాలా?
కేకలేస్తే చివరికి వెళ్ళిపోతారు. అవును అవును. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బాబు ఆ నీళ్ళే 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు రవి గారు. పోరాటం చేయాలా? సమయం 3 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 16. ఏమిటి? అటు చివరికి రావాలా, మరలా ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి రంగులు రాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రంగులు మోగితే శివరాజన్న గారు మరియు సోమనాథ్ గౌడ్ గారు 30,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి 2 నిమిషాలు ఉన్నది, 2 నిమిషాలు ఉన్నది.
30,000, 30,000 బ్రో.
రైతు సోదరులారా, గట్టిగా విధులు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. బాబు రావద్దండి. అలా ఆయన పట్టుకో, ఆయన పట్టుకో, ఆయన పట్టుకో, నిలబెట్టుకోండి. పోతున్నా. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నారు. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగులు మోగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర రావాలి, కర్ర. రాబడి కర్ర తీసుకురా. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగులు మోగాల. బాబు ఎవరు రాకూడదు. 50 సెకండ్లు కర్ర తీసుకురాలా. కర్ర రాకూడదు, ఎవరు రాయ తప్ప ఎవరు రాకూడదు. ఉంది 40 సెకండ్లు తిరిగి రంగుల మోగుతూ మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు 30 సెకండ్లు.
ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో ఉందన్న. బాగున్నా?
ఏం మా ఊరు కాడేలా రాకుండా అయిపోయింది, ఏమి దానికి కాడేలా రాకుండా అయిపోయింది.
ఏ మరి?
మస్తాన దెబ్బ తిని పోయినా, మస్తాన రాకుండా అయిపోయింది ఇట్లాగే.
లేదు, వరుసగా ఆడుతున్నాడు కదా పందాలు.
అయినా కానీ వస్తున్నాడు, పైసలు రావుడు ఓడిపోయిన, ఏం ప్లేస్ రాకుండా పోయింది కదా. దానికోసం మనం వస్తాడు అనుకుంటే కానీ ఈసారి
ఏమో పాపం.
సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో 4వ జత శ్రీ శ్రీ గూగూడు కుల్లాయస్వామి ఆశీస్సులతో గాలి బుల్స్ తిప్పేస్వామి గారు, గోవిందవాడ, బొమ్మనహాళ్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్ శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో శివ గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాళ్ మండలం, అనంతపురం జిల్లా వారి జత 4727 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 18 రౌండ్లు పూర్తిగా లాగి 19వ రౌండ్లో 227 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది ఈ జత.